Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం మిల్ మేకర్ మరియు శనగపప్పుతో కొత్తగా ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు వేడి నీళ్ళు వేసుకోండి. బాగా వేడిగా ఉన్న నీరు తీసుకోవాలి. దీనిలో పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక కప్పు వరకు మీల్ మేకర్ వేసుకోండి. నిమ్మకాయ హాఫ్ చెక్క తీసుకొని దాని నిమ్మరసాన్ని వేసేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇది చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద పెట్టి రెండు నిమిషాలు ఉడికించవచ్చు, కానీ మరీ మెత్తగా అయిపోద్ది. అందువల్ల వేడి నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో పావు కప్పు వరకు వేయించిన శనగపప్పు తీసుకోండి. ఇది చట్నీకి వాడే శనగపప్పు. దీన్ని మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. పౌడర్ రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆల్రెడీ మనం మీల్ మేకర్ ఉన్నాయి కదా, చల్లారిపోయి ఉంటాయి. గట్టిగా చేత్తో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మిల్ మేకర్లో నుంచి నీళ్ళంతా కూడా వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి. నీళ్ళని పిండేసుకున్న తర్వాత నీళ్లు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మనం మిక్సీ చేసుకున్నట్లయితే పేస్ట్ లాగా అయిపోద్ది. అసలు నీళ్ళు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. నీళ్ళు యాడ్ చేయకుండానే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి, మనకి బ్యాటర్ చూడండి ఇలా ఉంటుంది. వాటర్ వేయకపోయినా కానీ తడి తడిగానే ఉంటుంది. ఆల్రెడీ మనం నీళ్ళల్లో వేసాం కాబట్టి తడిగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఆల్రెడీ మనం మిక్సీ చేసి ఉంచుకున్న శనగపప్పు పిండిని కూడా వేసేసుకోవాలి. దీనిలో వన్ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పౌడర్, పసుపు పావు స్పూన్ వేసుకోండి. గరం మసాలా ఒక రెండు చిటికలంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. నీళ్ళు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనకి మీల్ మేకర్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చూడండి పిండి కూడా మనకి కలిసిపోయి ముద్దలాగా అయిపోద్ది. ఇలా ముద్దలాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. మరీ పెద్ద పెద్దవి కాకుండా చిన్నవి చేసుకోండి. మరీ పెద్దవి చేసినట్లయితే మనకి వేగేటప్పుడు అంత బాగా వేగవు కాబట్టి మనం చిన్న చిన్న ఉండలు తయారు చేసుకోవాలి. ఈ ఉండలన్నీ రెడీ అయిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దానిలో దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాయలు నాలుగు, రెండు యాలక్కాయలు. ఈ మసాలా దినుసులంతా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దీనిలో వేసుకొని వేయించేసుకోవాలి. ఈ ఉల్లి పేస్ట్ మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం రెండు టమాటాలను తీసుకొని మిక్సీ చేసుకొని దాని పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ టమాటాలు వేసుకున్నట్లయితే పుల్లగా అయిపోద్ది కాబట్టి రెండు టమాటాలు వేసుకోండి, సరిపోతాయి. ఈ పేస్ట్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి.
మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ బాగా మనకి వేగేలాగా మూత పెట్టి రెండు నిమిషాల పాటు అలానే ఉడకనివ్వండి. మనకి టమాటాలతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోద్ది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి టమాటా పేస్ట్లో నుంచి కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. అప్పటి వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పౌడర్, కారం వన్ టేబుల్ స్పూన్. కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత పసుపు పావు స్పూన్ వరకు వేసుకొని ఒకసారి మసాలాలన్నీ బాగా కలిసేలాగా మొత్తం అంతా కలిపేసుకోండి. మసాలాలంతా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని మసాలా మొత్తం మళ్ళీ కలిపేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించేసుకోండి. నెక్స్ట్ వేరొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న మీల్ మేకర్ బాల్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. ఇది వేయించడానికి మనకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం ఆయిల్లోనే మనకి చక్కగా వేగిపోతాయి. అస్సలు చేయి పెట్టే పని లేకుండా వేగిపోతాయి. ఆల్రెడీ మనం మసాలాలు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్నాం, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలో రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేయండి. ఇక్కడ మనకి బాల్స్ కూడా వేగిపోయాయి. ఈ బాల్స్ అన్నీ కూడా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ బాల్స్ బాగా వేగిన తర్వాత మాత్రమే తీసుకోండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని స్ట్రైనర్లో వేసేసుకోండి. పొయ్యి మీద గ్రేవీ కూడా మనకి చక్కగా ఉడికిపోయి ఉంటుంది. మూత తీసి చూద్దాం. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా, ఆ బాల్స్ని ఈ గ్రేవీలో వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి గ్రేవీ అంతా కూడా బాల్స్కి పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడకనివ్వండి. పదిహేను నిమిషాల తర్వాత మనకి గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు దీనిలో మనం వన్ టేబుల్ స్పూన్ వరకు కిచెన్ కింగ్ మసాలా వేసుకోండి. కిచెన్ కింగ్ మసాలా వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకోకండి, దాని ప్లేస్లో కిచెన్ కింగ్ మసాలా వేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉండే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత గుమగుమలాడి కోఫ్తా కర్రీ రెడీ అయిపోయింది. మీల్ మేకర్ కోఫ్తా కర్రీ ఫైనల్గా కలిపేసుకొని దీనిపైన కొత్తిమీర జల్లేసుకోండి. ఈ గ్రేవీ అనేది మనకి రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం అలానే వదిలేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.